దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 15వ తేదీ జూన్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు మనల్ని ప్రేమించి మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానం, తండ్రి వానిని చూచి పరుగెత్తి మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను. తండ్రి వానిని చూచి పరుగెత్తి మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను. లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనం. పూర్తి వచనము ఈ విధంగా ఉంది. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి, కండిషన్ ఏంటి? కనికరపడి. కనికరము ఉన్నవాడే దేవుడు కదా, దయ కలిగిన వాడే దేవుడు కదా, ప్రేమామయుడు, కరుణామయుడు, కృపామయుడు, దీర్ఘశాంతము గలవాడైన దేవుడు. ఇక్కడ ఒక ప్రశ్న, ఒకవేళ చిన్న తమ్ముడు రావడము అన్న చూసి ఉంటే ఎవరు ఈ ఇద్దరు కుమారులు? తప్పిపోయిన కుమారుడి కదా కదా, ఇంగ్లీష్లో ప్రాడిగల్ సన్ అని ఉంటుంది కదా. అంటే తన యొక్క ఇచ్చకు తండ్రిని విడిచిపెట్టి ఆస్తంతా తీసుకుని వేశ్యలతో పందులతో గడిపిన వ్యక్తి వెనక్కి వస్తున్నాడు. ఏం లేదు, ఈ ఇద్దరు రెండు గుంపులు. ఒకడు పరిసయ్యుడు, నీతిమంతులు, దేవుని యొక్క సేవకులుగా ఆ రోజున పిలువబడుతున్న వారు, శాస్త్రులు, పరిసయ్యులు. వారిని ఉద్దేశించి చెప్పబడిన కథ. ఈ చిన్నవాడు, రెండవ కుమారుడు ఎవరు అంటే సుంకరులు, పాపులు, వేశ్యలు. ఇది యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తారు, నేను నీతిమంతుని పిలవరాలేదు, పాపులని పిలవచ్చు. కనుక నీతిమంతులు అనే బదులు స్వనీతి పరులు, ఇటు పక్కన పాపాత్ములు. ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన్ని అభిషేకించినప్పుడు ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి. ఈ కథ చెప్పడానికి కారణము ఈ లూకా సువార్త 15వ అధ్యాయముకు వెళ్లే ముందు ఇంగ్లీష్లో ఏమని ఉంది మనము నేర్చుకుంటుంది. ఈ యొక్క న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మనం నేర్చుకుంటున్నాము. ఇక్కడ ఏం రాయబడి ఉంది? So he return home to his father.
ఆ యొక్క చిన్న కుమారుడు తన తండ్రి ఇంటికి తిరిగి వచ్చాడు. And while he was still a long way off, ఇంకా అతడు దూరముగా ఉండగానే, his father saw him coming. So ఎప్పుడైతే తండ్రి అతను తిరిగి రావడం చూశాడో, filled with love and compassion, he ran to his son, embraced him and kissed him. అంటే ఆలోచించండి, ఇక్కడ దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తున్నవాడు కదా. ఈ వాక్యము మనము ఎలా నేర్చుకోవచ్చు? ఈ లూకా సువార్త 15వ అధ్యాయము ఈ చెప్పడానికి, కథ చెప్పడానికి గల కారణం ఏంటి అన్నప్పుడు, ఇక్కడ మొదటి వచనంలో ఆ ఆరంభం ఉంటుంది. ఎప్పుడు కూడా ముందు వెనుక చూడాలి కదా. సమస్తమైన సుంకరులు పాపులు ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చిచుండగా, ఇది ఒక గుంపు, ఆయన బోధ వినడానికి వస్తున్న గుంపు. రెండవ గుంపు పరిసయ్యులు శాస్త్రులు అది చూచి పాపులను చేర్చుకుని వారితో భోజనం చేయుచున్నాడని సనుక్కున్నారు. ఇది పెద్ద కుమారుడు, ఇది చిన్న కుమారుడు, రైట్? రెండు గుంపులు. కనుక ఇప్పుడు ఇక్కడ చెప్తున్న ఉపమానము మీకు అర్థమైంది. అంటే యేసు ప్రభువు మీరు ఎలా చేస్తున్నారు అని అన్నాడు. ప్రేమగా చిన్న కథ చెప్పు. యాక్చువల్గా నేను సంఘంలో చూశాను, క్షమించండి, వాళ్ళతో మేము కూర్చోవడమా, అది చెడిపోయింది, వాళ్ళ పాపాత్ములు, వాళ్ళు ఎలా ఉన్నారు. ఎంతమంది నిజంగా బస్సు కూడా ఎక్కనివ్వరు తెలుసా? చాలా బాధతో చెప్తున్నాను. ఈరోజు ఈ వాక్యము ఎలాగా యేసుక్రీస్తు ప్రభు వారు సాల్వ్ చేశారు, పరలోక రాజ్యములో పండుగ ఎందుకు జరుగుతుంది, అసలు ఆయన పాపమే ఎరుగని ఆయన పాపిగా ఎందుకు మారాడు, ఆ యొక్క మానున వేలాడిన వాడు శాపగ్రస్తుడు అని వాక్యం చెప్తున్నాడుగా, ఆయన శాపగ్రస్తునిగా ఎందుకయ్యాడు? అది ఒక్కటి మనకు అర్థమైతే పరమార్థం అర్థమైపోతుంది. ఈ రోజున పెద్ద కుమారుడు చూస్తే తండ్రి దగ్గరికి రాణిస్తాడా? దేవుని దగ్గరికి రాణిస్తాడా? అక్కడ పెద్ద కుమారుడు చెప్తున్నాడే, వీడు చెడిపోయిన వాడు, వీడు నీ ఆస్తినంతా తగలబెట్టాడు, వీడు శాపమునకు, వీడు నరకమునకు యోగ్యుడు. కానీ తండ్రి చెప్తాడే, నావన్నీ నీవి కావా? ఈ రోజున ఇంత గొప్ప వాక్యాన్ని ఎలా డీల్ చేయొచ్చు? అక్కడ మనకి తెలుసు, తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన నాణెము, లేకపోతే పోగొట్టుకున్న నాణెము, తప్పిపోయిన కుమారుడు. అంటే యేసు ప్రభు వారు ఏమి చెప్పడానికి ప్రయత్నిస్తున్నారో ఇక్కడ 18వ అధ్యాయము మత్తయి సువార్తలో ఒక చిన్న కథ ఉంది. చాలా మంచి వాక్యము ఇక్కడ ఉంది. బైబిల్ అంతా చెప్పబడుతుంది. ఏంటి అని అంటే, నా యొద్దకు రండి, తిరిగి నా యొద్దకు రండి, దేవుని వైపుకు రండి. సువార్త అంటే ఏంటో తెలుసా? ఏమీ లేదు, రండి, దేవుని మాటలు వినండి. కనుక the moment you look unto God, నీవు దేవుని కోసం తెలుసుకోవాలి అంటే నీకు యేసుక్రీస్తే కనబడతాడు సుమా. మనల్ని దేవుడు నియమించాడని, ఆయన సృష్టించాడని లోకమంతా నమ్ముతుంది. ఎవరు దేవుడు లేడు అని చెప్పరు. కానీ మరి మనం ఎలా చెప్పగలము దేవుడు రమ్మంటున్నాడు? మా దేవుడు మాకు ఈ కోరిక తీర్చాడు, మా దేవుడు మాకు ఇది చేశాడు అని చెప్తున్నారు కదా. క్రైస్తవులు అన్న వెంటనే వాళ్ళు మొట్టమొదట మీరు పాపులు అని చెప్తారని లోకము మనల్ని హేళన చేస్తుంది కదా. కరెక్టే. మరి ఎలాగ డీల్ చేయాలి? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్త 18 మనం చూసినప్పుడు ఆ శిష్యులకి ఒక ప్రశ్న, పదే పదే వారికి ప్రశ్న ఏంటంటే, వారిలో ఎవరు గొప్పవారని. అనేక సార్లు శిష్యులు వారు పోరాడుకున్న కారణము గొప్పవారు ఎవరు అని. ఇక్కడ ఆ కాలంలో శిష్యులు యేసునందుకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు కనుక ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు చేస్తున్న చిన్న వాక్యం మనం నేర్చుకుంటే, ఒక చిన్న బిడ్డను తీసుకుని వచ్చి వారి మధ్యన నిలబెట్టి, మీరు మార్పు నుండి బిడ్డల వంటి వారైతే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరు. తన్ను తాను తగ్గించుకునేవాడు. చిన్న బిడ్డలు గొడవ పెట్టుకుంటే వెంటనే కలిసిపోతారు. వాళ్ళ గొడవల మధ్యలో వెళ్ళకూడదు, భార్య భర్తల గొడవల మధ్యలో వెళ్ళకూడదు, రాజకీయ నాయకుల మధ్యలో వెళ్ళకూడదు, అన్నదమ్ములు అసలు ఎవరి మధ్య కూడా వెళ్ళకూడదు. మధ్యలో వెళ్తే మనం చెప్పాలి. రెండవది ఇక్కడ ఈక్వేషన్ ఏం చెప్తున్నాడు? ఒకటి, బిడ్డకి అభము శుభము తెలియదు, వాడు అప్పుడే కోప్పడతాడు, అప్పుడే ఏడుస్తాడు, అప్పుడే ప్రేమ చూపిస్తాడు. రెండవది, ఇలాంటి బిడ్డను నన్ను చేర్చుకున్నవాడు అంటే బిడ్డను చేర్చుకున్నవాడు అంటే ఆ పసిబిడ్డ తప్పు చేసిన తండ్రి దండిస్తాడే తప్ప చంపేసుకోవు కదా. కనుక నాయందు విశ్వాసముంచువాడు ఈ చిన్నవారిలో అభ్యంతరపరచువాడు మెడకి తిరుగుడివాడు. అంటే అర్థం ఏమిటంటే ఇక్కడ ఏం చెప్పబడుతుంది? దేవునికి అభ్యంతరము చెప్పుటకు నీవు నేను ఎవరమి అని అది చెప్పడానికి నిన్ను ఏ విధముగా క్షమించాడో అతనిని దేవుడు క్షమించుటకు దేవుడు దయగలవాడు. చాలాసార్లు మనం జీవితంలో తప్పు పట్టడానికి కారణం ఏంటంటే, వాడు ఎంత కీడు చేశాడు కదా, వాడి పక్షాన వాడు ఎంత మందిని నరికేసి దేవుడు నన్ను తప్పించాడంటే వాడి సాక్ష్యం 100 మట్టుకు వెళ్ళిపోద్ది. మనం చిన్ననాటి నుంచి భక్తి చేసిన మనల్ని ఎవరు పట్టి అంటే చాలాసార్లు మనము దేవుని మీద ఆయాస పడేవారంగా ఉన్నాం. ఇక్కడ ఏం చెప్పబడుతుంది అంటే, పరలోక రాజ్యము సంపాదించుకున్నటకు నీకు ఏవేవి ఆటంకములున్నావో, ఏవేవి అభ్యంతరములున్నాయో వాటిని అన్నింటినీ తీసుకొనుడి అని చెబుతూ, అంటే చెయ్యి నరికేమంటాడు, కన్ను తీసేసుకోమంటాడు. చాలాసార్లు పిచ్చిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ తిరిగి హైలైట్ చేస్తున్న పాయింట్ ఏంటంటే, ఈ చిన్నవానిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి, వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖము ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచున్నారు అని ఇక్కడ ఒక కోట్ చెప్తున్నాడు. ఆ ఉపమానం మీలో ఆలోచించండి. 100 గొర్రెలు ఉంటే ఒకటి తప్పిపోతే వెతకటానికి వెళ్ళడా వాడు దాన్ని కనుగొన్నప్పుడు అని ఇక్కడ చెబుతూ, చిన్నవారిలో నశించుట మీ పరలోకపు తండ్రికి ఇష్టము కాదు, అంగీకారం కాదు. కనుక నీ సహోదరుడు తప్పు చేస్తే క్షమించు, క్షమించు, క్షమించిన వారికే పరలోక రాజ్యము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ఉంటారో, మీరు ఏది బంధిస్తారో అప్పుడు పేతురు అడుగుతాడు, ఎన్నిసార్లు? 70 ఏళ్ల మారుల మట్టు. కనుక క్షమించే వారిది పరలోక రాజ్యం. తండ్రి క్షమించేవాడుగా ఉన్నాడని ఇక్కడ నన్ను చెప్పనీయండి. ఈ చిన్న వాళ్ళు అంటే ఎవరంటే, లోకం ఎప్పుడు చిన్న చూపు చూస్తుంది కదా. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుడు అతిశయించు వారికి దేవుడు కాదు, కానీ ఎవడునూ దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు లోకంలో ఎన్నికైన వారిని సిగ్గుపరచుటకు తృణీకరింపబడిన వారిని, బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను, జ్ఞానవంతులను సిగ్గుపరచుటకు వెర్రి వారిని, పెంట కుప్పల మీద నుండి దీన దరిద్రులను పైకి లేవనెత్తాడు. ఎవరైనా పెంట కుప్పల మీద ఉంటే, ఎవరైనా చిరిగిపోతే, వీడేదో పాపం చేశాడు, వీడికి ఇలా జరిగింది, వీడికి దేవుడు శిక్షించాడు అంటున్న మనము జాగ్రత్త సుమ. అంటే అతని స్థితిగతులను బట్టి ఈ లోకంలో అన్నీ బాగుంటే ధనవంతుల మాట చెల్లుతుంది. ఏ రోజున గుణము కలిగిన వాడి మాట వినవా? ధనవంతుడు దురుసుగా ప్రవర్తించును, పేదవాడు బ్రతిమిలాడుకును. బ్రతిమిలాడుకుంటే మనకి చిన్న చూపు కదా, మెత్తగా మాట్లాడితే చిన్న చూపు కదా. ఇదిగో వైరల్ అవుతుంది. బెంగళూరులో ఒక అమ్మాయి హిందీ మాట్లాడుతూ ఆటో డ్రైవర్ని చెప్పు పెట్టి కొట్టేసింది. అతను వీడియో తీస్తున్నాడు, వీడియో తీస్తావు తీ అని చెప్పింది. అది వైరల్ అయిపోయింది. చూసా, వెళ్ళి కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెబుతున్నట్టు పోలీసులు చూపించారు. ఇప్పుడు చెప్పు పట్టి కొట్టావే, మరి ఈరోజు కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరుతున్నావు. చాలాసార్లు మన ఆవేశం, మన తొందర, ఒకవేళ మనమే దేవుని సన్నిధికి ఇటువంటి వారిని రాకుండా అభ్యంతరం చెప్తున్నామేమో. కనుక ఇక్కడ ఈ 18వ అధ్యాయం అంతా చదివినప్పుడు అక్కడ ఒక వ్యక్తి అప్పు రుణపడి ఉండడము, అతడు యజమానుడు కనికరపడి వారిని విడిచిపెట్టి అప్పు క్షమించినప్పుడు, కేవలము కొన్ని దినారాలు అప్పున్నప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు ఇస్తావా చేస్తావా అన్నప్పుడు వాడిని తీసుకొచ్చి, అంటే ఈ రోజున మన నీతి స్వనీతి మురికి గుడ్డలుగా పరిసయ్యుల గుంపులో ఉంటున్నామా మనము? అంటే ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి స్వచ్ఛమైన ప్రార్థన ఏంటో తెలుసా? నేను చిన్ననాటి నుంచి, మరి దావీదు చెప్తాడే, తల్లి గర్భము నన్ను నా తల్లి పాపములోనే కని. దానికి మనం అనుకుంటాం పాపంలో మనం పుట్టామా, అది పాపమా? కాదండి. ఆదాము వలన ఈ లోకంలోనికి పాపము, పాపమును హేతు చేసుకుని ఆజ్ఞ అతిక్రమము, మరణము, మరణము వలన నాశనము ఉన్న ఈ లోకంలో హోషేయ గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనం, ఇశ్రాయేలీయులకు మనము యెహోవా యొద్దకు మరలి వెళ్ళుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును.
గాయము చేయవాడు ఆయనే, స్వస్థపరచువాడు ఆయనే, ఆయన చెదరగొట్టువాడు ఆయనే, సమకూర్చువాడు ఆయనే, తోకగా చేయవాడు ఆయనే, తలగా నియమించువాడు ఆయనే. ఇక్కడ చెప్పబడుతుంది, 2 దినములైన తర్వాత ఆయన మనలను బ్రతికించును, మనము ఆయన సముఖమునందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన్ని స్థిరపరచును. కనుక ఆయన గూర్చిన జ్ఞానము సంపాదించుకుందుము రండి అని చెబుతూ ఉదయము వచ్చు రీతిని ఆయన ఖచ్చితముగా ఉదయించును, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును, భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె. కాబట్టి ఆయన చెబుతున్న మాట, నేను బలిని కోరువాడను కాను, కనికరమే కోరుచున్నాను, ఆదాము నిబంధన మీరినట్లు అని చెబుతూ హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనము తిరిగి అక్కడ హోషేయ గ్రంథం అంతా నా జనము కాని వారితో నా జనమని అంటే ఇజ్రాయేల్ అనేక సార్లు లో అమ్మి మనం నేర్చుకున్నాం కదా. మరి జాలి నొందని దాన్ని లో రుహామ, జాలి పొందినదిగా నా జనము కాని దానిని నా జనమని మనము ముగించుకుంటే, ఇశ్రాయేలు నీ పాపము చేత కూలితివి కనుక యెహోవా తట్టుకు తిరుగుము, మాటలు సిద్ధపరచుకుని యెహోవా యొద్దకు తిరిగి రండి. చెప్పవలసిందేంటో తెలుసా? పాపములన్నింటినీ పరిహరించుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదవులు అర్పించున్నాం, నీవు అంగీకరింపదని అని చెబుతూ, తండ్రివి నీవే కదా, వాత్సల్యము చూపేవాడు. ఇంకా అక్కడి నుంచి ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో మనం చూస్తున్నాం. అయితే మనము యాకోబు పత్రిక నిన్న మొన్న నేర్చుకున్నాం, 4వ అధ్యాయము 7వ వచనం, దేవునికి లోబడటమే ఆయన యొద్దకు తిరిగి రావడము, పశ్చాత్తాపం పొందటమే ఆయనకు సమీపించడము. అయ్యో నేను పాపిని దేవా, కనుక దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకుని, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి, వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి మీ దుఃఖము. కాబట్టి ఎప్పుడైతే దేవుని దృష్టికి మనము తగ్గించుకుంటామో, తగ్గించుకున్నప్పుడే వెళ్ళగలము, హెచ్చించుకున్నప్పుడు వెళ్ళలేము. అందుకనే యెషయా 45:22, భూ దిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి.
దేవుడను నేనే, మరి ఏ దేవుడు లేడు అని చెప్పుతూ నా ఎదుట ప్రతి మోకాలు వంగునని, ప్రతి నాలుక నా తోడని ప్రమాణము చేయనని నేను నా పేరట. కాబట్టి దేవుని నోటి మాట వ్యర్థము కాదు. ముగిస్తే యెషయా 65:1 ఇక్కడ దేవుడు చెప్పబడుతుంది, ఈరోజు నీతో నాతో నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చుకుని, నన్ను వెదకని వారికి నేను దొరికితిని. లో అమ్మి ఇందాక చెప్పాను కదా, నా జనము కాని వారితో నా జనమని నేను చెప్పుచున్నానని, నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను. అయితే దేవునికి దూరంగా వెళ్ళిపోవడం ఏంటో తెలుసా? తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకునుచు లోబడ నొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. కాబట్టి ప్రభునందు ప్రియులారా, నీ స్వంత ఆలోచనలు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకుని నేను కరెక్ట్గానే ఉన్నాను కదా, నేనేం తప్పు చేస్తున్నాను అని నీలో వచ్చిన మరుక్షణము అహంకారమునకు సూచన. ప్రభువా, నాలో ఏ మంచి లేదయ్యా, నీవే నన్ను రక్షించువాడవు, నీవే నన్ను క్షమించువాడవు, తప్పించే ప్రభువా. దేవా, తప్పిపోయిన కుమారుణ్ణి చేర్చుకున్నావే, నాలో ఏ యోగ్యత లేదు స్వామి అని ఎప్పుడైతే ఆయన్ని ఆయనగా కనపరుస్తావో, ఆయన్ని ఆయనగా మహింపరుస్తావో, నీ ద్వారా ఆయన స్తుతి పొందుతాడు, నీ ద్వారా ఆయన మహిమ పొందుతాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నా యొద్దకు వచ్చు వారిని ఎంత మాత్రము నేను త్రోసివేయను అని సెలవిచ్చిన దేవా, నీలోనే జీవం, నీవే మార్గం, నీవే సత్యమని నిన్ను వెంబడించే వారంగా, నీ యొద్దకు చేరేవారంగా మమ్మల్ని చేస్తావని పెట్టబడిన ఈ వాక్యము అనేక మందికి ఆదరణగా, ఆశీర్వచనముగా యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.